రెండు జల్లు ఎరే ఒరే రెండు జల్లు ఎరే ఒరే ఒరే రెండు. సో ఇక్కడ నుంచి అయితే ఊరికి సిమెంట్ రోడ్ అనేది స్టార్ట్ చేసినారు. ఇప్పుడైతే నూనె అయితే పోసుకున్నాము. నీళ్ళు అనేది పోసుకొని కొద్దిగా మరగనివ్వాలి. ప్రస్తుతానికి కూర అనేది దీంట్లో వేసుకొని ఇలాగా కాసేపు మరగనివ్వాలి. Hey guys, welcome back to my new vlog. So friends, ఈరోజు నెక్స్ట్ డే. ప్రస్తుతానికి మా అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. సో నాకు జ్వరం అయితే వచ్చేసింది. ఎందుకంటే టూర్లోకి వెళ్ళాం కదా, టూర్లో అక్కడ స్నానాలు చేసాం కాబట్టి ఇక్కడ వచ్చి స్నానాలు చేసే వరకు జ్వరం అనేది వచ్చేసింది. సో ఇప్పుడే టైం అయితే ఎనిమిది అవుతుంది. సో టిఫిన్ అనేది తినేసి హాస్పిటల్కి వెళ్ళేసి రావాలి.
బ్రేక్ వేసినప్పుడు కనకన ట్రింగ్ ట్రింగ్ అది స్ప్రింగ్ లేవు.
ఇప్పుడే హాస్పిటల్కి వచ్చి ఇంజక్షన్ వేసుకొని అయితే వచ్చినాము. ఇంతట్లో శివకుమార్ అని వచ్చినాడు.
ఏ బా
అలాగే మీ ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు గిరన్న కూడా వచ్చినాడు. మా టూర్లో వచ్చినాడు కదా గిరన్న, గిరన్న కూడా వచ్చినాడు.
యారు పెడేస్తారు బా సరే యూట్యూబ్లో
సో దాన్ని మన బస్సులో ఇబ్బంది పడినాం కదా, ఆ బస్సు గురించి అయితే చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. ఎవరు
సిద్ధయ్య సిద్ధయ్య స్వామి ఆయన ఏం తెలియ ఆ బండిలో గోమర కూర్చునేస్తున్నాడా
అవంతా వద్దు, అవంతా నాకు వద్దు. మరి లిస్ట్లో ఉందా? పోవాలి ఎత్తు. బస్సు ఎట్టుంటే అప్పుడు తెలుదా ఎక్కేటప్పుడు మీకు?
అని భలే చేసాడు కానీ
అప్పుడు తెలుదా మీకు లిస్ట్లో ఉందా? పోనీ పెద్ద పుణ్యక్షేత్రాన్ని వద్దంటున్నారు ఎట్లా మీరు?
నేను చెప్తాడు.
ఏవ్ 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 ఏంది అది రెండు జల్లు? అయ్యయ్యా అదిరా వద్దురా, అయ్యి అయ్యి వచ్చే. ఏంది రెండు జల్లు బల వచ్చాయి. రే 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 రెండు జల్లు రెండు జల్లు రే ఒరే రెండు జల్లు ఒరే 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 రెండు జల్లు పొడుచుకుంటావు. ఒరే ఒరే రెండు జల్లు రెండు జల్లు ఒరే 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 రా రా వచ్చే వచ్చే. కోతులా ఏడదే? ఏడ కోతులు? కోతులా ఏడా ఏడ కోతులు ఏడా? ద్రు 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 కోతులు ద్రు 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 ఒరే కొట్టు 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 కోతులు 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 కొట్టు అదిలిచ్చు అదిలిచ్చు. హే హే. ప్రస్తుతానికైతే హాస్పిటల్కి వెళ్ళేసి ఇప్పుడే ఇంటికి వచ్చినాను. కొద్దిగా ఇంజక్షన్ వేసినాకైతే కొద్దిగా ఫ్రీగా ఉంది, ఫీవర్ అయితే కొద్దిగా తగ్గింది. ఇప్పుడే ప్రస్తుతానికైతే ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే కోడి ఒకటి చనిపోయిందంట, మా అమ్మ ఫోన్ చేసింది. సో అట్లా ఇంటికి వెళ్దాం అనేసి వచ్చిన. సో ఇక్కడైతే బైక్లు అయితే ఎత్తుకోరాలేము, మీకు చెప్తాను కదా సీసీ రోడ్ వేసి ఉంటారనేసి బైక్లు అయితే ఎత్తుకోరాలేము. సో బైక్లు అయితే అక్కడ పెట్టేసినాను, ఒక హాఫ్ కిలోమీటర్ ముందే పెట్టేసినాను బైక్ బైకు. సో నేను నడుచుకుని అయితే వస్తున్నాను. సో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, సీసీ రోడ్డు వేస్తున్నారు.
సో ఇదిగోండి, ఇదే సీసీ రోడ్డు. సో ఇట్లా వేస్తున్నారు రోడ్డు పూర్తిగా ఒక ఒక కిలోమీటర్ దాకా వేస్తున్నారు సీసీ రోడ్డు. సో అందువల్ల అయితే మనం బైక్లో తేలేము, డోవ అయితే అట్లా వేసినారు, అందుకే బైక్ అయితే మనం తేలేము. చూద్దాం, ఇది ఇంకా వారం పది రోజులు పడుతుంది అంటున్నారు రోడ్డు రెడీ అయ్యేదానికి. దాని తర్వాత అయితే రోడ్డు రెడీ అయినాక మళ్ళీ పాపని జీవనాన్ని తోడుకొని రావాలి. ప్రస్తుతానికైతే కోడి చనిపోయిందని ఫోన్ చేసింది అమ్మ. సో ఇంక దాన్ని ఏం చేయాలి, క్లీన్ చేసి చేయాలి కాబట్టి అట నేను బైక్ ఆడ వేసి నడుచుకొని వెళ్తున్నాను. ఇంటికైతే వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళినాక ప్రస్తుతానికి మా ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. సో ఈ దోవ కూడా అనేది వేసి ఉండాలి, ప్రస్తుతానికైతే వేయలేదు ఈ రూట్ కూడా. ఇది నెక్స్ట్ కాంట్రాక్ట్లో వేస్తామనేసి చెప్తున్నారు, చూద్దాము. ప్రస్తుతానికైతే ఇంటికాడికి వచ్చేసి వచ్చేసినాము. అయితే ఇంటికైతే వచ్చినాము. ఏడా కోడే? ప్రస్తుతానికైతే చూడండి, ఇది ఇదే అండి కోడి. కోడి చనిపోయింది, ఎందుకో తెలియదు. మొత్తానికి అయితే కోడి చనిపోయిందంట. తెల్లారితో ఫోన్ చేసింది మా అమ్మ. సో దీన్ని ఇప్పుడు కట్ చేసి కట్ చేసి క్లీన్ చేయాలి. ప్రస్తుతానికి కూర అయితే ఇది కటింగ్ అయిపోయింది. సో నాటుకోడి కూర ప్రస్తుతానికైతే ఒక కేజీ పైన ఉంటుంది. సో మేము సాకున్న కోడి ఇది, ఎందుకో చనిపోయింది, దానికి కోసేసాము దీన్ని. ప్రస్తుతానికైతే ఒక కేజీ ఉంటుంది అంతే. ప్రస్తుతానికి కూర అయితే కటింగ్ అయిపోయింది. కొద్దిగా మా అమ్మకి ఇచ్చేసి కొద్దిగా జీవన వాళ్ళకి ఎత్తుకొని వెళ్ళాలి కూర. ప్రస్తుతానికి కూరని వాటిచ్చేస్తుంది మా అమ్మ. మెల్లిగా వేస్తావా? యాదే. ప్రస్తుతానికి కూరని అయితే వాడి చేసి కొద్దిగా ఎత్తుకొని కొద్దిగా ఫ్రై చేసి కొద్దిగా ఎత్తుకెళ్ళిపోవాలి. ప్రస్తుతానికైతే ఈ రోడ్డు కూడా వేయాలి, సిమెంట్ రోడ్డు అక్కడ నుంచి లాస్ట్కి. సో ఎప్పుడు వేస్తారో తెలీదు. సో ఇక్కడ నుంచి అయితే ఊరికి సిమెంట్ రోడ్ అనేది స్టార్ట్ చేసినారు. ఇక్కడ వరకు అయితే ఇది పాతది, అంటే ఇక్కడ నుంచి అటు ఊర్లోకి అయితే ఉంది సిమెంట్ రోడ్డు. ఇది ఊర్లోకి ఎట్టు ఉంది, పాతది అప్పుడు వేసింది. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా వేసినారు. మన బండి అయితే పెట్టినాము, అక్కడ అక్కడ వరకు వేసినారు. మీకు చూపిస్తాను లాస్ట్లో చూడండి. ఫైనలీ మన బండి కాడికి అయితే వచ్చినాము. ప్రస్తుతానికి ఇక్కడ పెట్టేసినాం బండి. సో ఈ ఊరు కాడైతే పెట్టేసి బండి పెట్టేసి.
ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చేసినాము, మా అత్త వాళ్ళ ఇంటికి. మా ఊరికి వెళ్ళేసి అయితే ఇంటికి వచ్చేసినాము. సో జీవన అయితే టిఫిన్ రెడీ చేస్తుంది. ఒక పక్క టిఫిన్ పెట్టేసి ఒక పక్క తింటాం. అది చూడండి సిగ్గుపడుతుంది తింటాం అది. అయ్యో తిన్నావా? ఎజ్జుడా ఎడు చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పా. Very good. బో తిన్నావా? ఇచ్చుడా బో తిన్నా. అప్పలేదు ఏందా? అప్ప ఆడున్నదా? అప్పలే అప్పలే అప్ప తేలా తేలా అప్ప కావాలనా? అప్ప కావాలనా? ఏం అప్ప కావాలి? అప్ప చేత కావాలి. ప్రస్తుతానికి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ వేస్తుంది జీవన. ఇది వచ్చి పప్పు సాంబారు. టిఫిన్ ఎక్కడైనా పెట్టుకుంటావా? ఏమే చెప్పు, ఆడ టిఫిన్ ఎక్కడైనా పెట్టిచ్చేస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడు టిఫిన్ అయితే తినేద్దాము. సో నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇంజక్షన్ అయితే వేసుకున్నాము. జ్వరం అయితే తగ్గింది, కానీ తలనొప్పి అయితే ఉంది, జలుబు తలనొప్పి ఉంది. సో ఈరోజు కూడా టిఫిన్ తినేసి సో ట్యాబ్లెట్లు వేసుకోవాలా. చూద్దాం ఈరోజు ఏమన్నా తగ్గిపోతుందేమో. తగ్గిపోతే పనికి వేరే పోవాలా. పనికి పోయి చాలా రోజులు అయిపోయింది, పనికి కూడా పోవాలా. సో ఇప్పుడైతే టిఫిన్ తినేద్దాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. మధ్యాహ్నం టిఫిన్ ఇడ్లీ తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. కొద్దిగా హెడేక్ అనేది తగ్గింది. సో ఇప్పుడు టైం అయితే వచ్చేసింది, నాటుకోడి చికెన్ చేసే టైం అయితే వచ్చింది. సో నాటుకోడికి కావాల్సిన రెసిపీస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇదే. సో టమాటాలు, ఎర్రగడ్డలు, మిరప్పొడి అండ్ ఇదేంది కొత్తిమీర అండ్ నూనె, మసాలా బాక్స్. అండ్ అలాగే పొయ్యి మీద అయితే చేయాలి, ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి కొంచెం కాసేపు ఉడకాలి. ఇది నాటుకోడి కాబట్టి కాసేపు ఉడకాలి, అందుకోసం పొయ్యి మీద చేద్దాం. మీరు గ్యాస్ మీద చేసుకోవాలన్నా కూడా గ్యాస్ మీద చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి పొయ్యి మీద చేస్తాం కాబట్టి పొయ్యి మీద చేయాలనుకుంటున్నాము. సో ప్రస్తుతానికి నేను, జీవన, పాప అయితే ఉన్నాము. సో నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత అయితే ప్రస్తుతానికి ఇదిలాగా ఒక పది పదిహేను నిమిషాలు అయితే కూరను ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నూనె అయితే పోసుకున్నాము.
తర్వాత ఉద్దిపప్పు ఆవాలు అనేది వేసుకున్నాము. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు కాసేపు వే వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ప్రస్తుతానికి అల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కాసేపు వేగిన తర్వాత నెక్స్ట్ మనం మసాలా అనేది కలుపుకోవాలి. ఇలాగ మిరప్పొడి మసాలా అనేది కలుపుకోవాలి. టమాటా వేగిన తర్వాత లైట్గా నీళ్ళు అనేది పోసుకొని కొద్దిగా మరగనివ్వాలి. ఇలాగ మసాలా అన్నీ కలుపుకున్నాక కొద్దిగా నీళ్ళు పోసుకొని లైట్గా, ఎక్కువ నీళ్ళు పో నీళ్ళు లేకుండా మితంగా నీళ్ళు పోసుకొని కొద్దిగా మరగనిచ్చినాక ఈ చికెన్ అనేది దాంట్లో వేసుకోవాలి. ప్రస్తుతానికి కూర అనేది దీంట్లో వేసుకొని ఇలాగా కాసేపు మరగనివ్వాలి.
బిస్కెట్ పారేసి వచ్చిండదు ఆ పిల్ల.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసినారు కదా. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. సో వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి. సో వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయలేదు. పక్కనే అయితే చిన్న ఇలా ప్రెస్ బటన్ ఉంటుంది, సో దాన్ని లైక్ చేయండి. ఖచ్చితంగా దాన్ని లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొంతమంది ఇలా మీలాంటి కొంతమందికి అయితే వెళ్తుంది. సో వీడియోని లైక్ చేయండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మన కొత్త వీడియోస్ కోసం seenu life style vlog వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.